Hi hello welcome to our channel Jai Hind Bharathi. ఈరోజు మనం వికారాబాద్లో ఉన్న కసం ఫ్యాషన్స్కి అయితే వచ్చేసామండి. ఇక్కడ ఆఫర్ల మీద ఆఫర్లు అయితే ఫుల్గా ఉన్నాయి. ఆఫర్లతోటి మూత మోగిస్తున్నారు చూడండి. జనాలు కూడా విపరీతంగా ఉన్నారు ఫ్రెండ్స్. ఇక్కడ మెన్స్ వేరు మరియు కిడ్స్ వేర్ కూడా అవైలబుల్గా ఉందండి. మన ఫ్యామిలీతోటి వెళ్తే దసరాకి అయితే మొత్తం షాపింగ్ ఒక దగ్గరే చేసుకోవచ్చు. చాలా మంచి స్టాక్ అయితే ఉంది, రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయండి. ఈ శారీ వచ్చేసి జస్ట్ నైన్ హండ్రెడ్కే ఉందంటే అర్థం చేసుకోండి ఎంత రీజనబుల్గా ఉన్నాయో ప్రైజెస్ అయితే. ఇలాంటి sarees మనం వేసుకున్నా బాగుంటుంది, లేదు పిల్లలకి లంగా జాకెట్ టైప్లో కుట్టించినా చాలా బాగుంటుందండి. ఇదైతే పట్టు సెక్షను. పట్టు సెక్షన్లో కూడా ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఆఫ్ అయితే ఉందండి. sarees చాలా బాగా అనిపించినాయి. ఇది టిష్యూ బనారస్ శారీ అనమాట. చూడండి ఎంత మంచి డిజైన్ వచ్చిందో, చాలా బాగున్నాయి ఈ sarees అన్నీ. ఇక్కడ చూపించే ప్రతి శారీ పైన ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఆఫ్ ఉంటుంది. ఇక్కడ ఉండే sarees ఫైవ్ థౌజండ్ నుంచి సిక్స్టీన్ థౌజండ్ వరకు అయితే ఉన్నాయి. చాలా బాగున్నాయండి ఈ sarees. ఎవరైనా కావాలంటే వెంటనే మన వికారాబాద్లో ఉన్న కసం ఫ్యాషన్కి అయితే వెళ్ళండి. అన్నీ రీజనబుల్ ప్రైజెస్లోనే ఉన్నాయి. బయట వాటితో పోలిస్తే ఇక్కడ మాత్రం చాలా తక్కువ రేట్లో మనకు అవైలబుల్గా ఉన్నాయండి. అందులోనూ దసరా కాబట్టి ఓన్లీ ఇప్పుడు ఉన్నవన్నీ దసరా ఆఫర్స్ మాత్రం నడుస్తుంది. ఇది కంచిపట్టు sarees అండి. ఇవి ఎంత బాగున్నాయో చూడండి. బయట మనకి ఎక్కువ ఎక్కువ రేట్లలో దొరుకుతాయి, బట్ ఇక్కడ మాత్రం రీజనబుల్ ప్రైజెస్లలో మనకు అవైలబుల్గా ఉన్నాయి. ఎవరైనా వికారాబాద్ చుట్టుముట్టు ఉన్న వాళ్ళు ఉంటే ఈ దసరాకు తప్పకుండా మీరు వెళ్ళి అక్కడే అయితే షాపింగ్ అయితే చేయండి. మనకు థౌజండ్ అబోవ్ ఏవైనా పర్చేస్ చేస్తే హాట్ బాక్స్ మరియు ఫైవ్ థౌజండ్ అబోవ్ sarees కానీ డ్రెస్సెస్ కానీ ఏవైనా సరే పర్చేస్ చేస్తే జ్యూసరు వంటివి అయితే వాళ్ళు మనకు గిఫ్ట్గా ఇస్తున్నారండి. చాలా బాగుంది కదండి ఆఫర్ అయితే. మనకు sarees పైన డ్రెస్సెస్ పైన కూడా ఆఫర్ ఇస్తుండ్రు. Plus at the same time మనం పెట్టే మనీ పైన కూడా మనకు ఒక గిఫ్ట్ అయితే రిటర్న్ అయితే వచ్చేస్తుంది. నాకైతే ఈ శారీ చాలా బాగా అనిపించింది. చూడండి ఎంత బాగుందో. అన్ని sarees చాలా బాగున్నాయండి. మీరు దగ్గరుండి చూసుకుంటే ఇంకా బాగుంటుంది. ఒక్కసారి అయితే విజిట్ చేసి చూడండి, మీకు నచ్చకపోతే వదిలేయండి. ఇక్కడ ఫైవ్ హండ్రెడ్కి టూ sarees కూడా అవైలబుల్గా ఉన్నాయి. అవి కూడా మీకు చూపిస్తాను చూడండి. అన్నీ అంటే స్టార్టింగ్ నుంచి హై రేంజ్ వరకు అన్నీ ఇక్కడైతే అవైలబుల్గా ఉన్నాయి. నేను జస్ట్ ఓన్లీ sarees మాత్రమే ఈ వీడియోలో చూస్తూ చూపిస్తున్నానండి, లేకపోతే లెంత్ ఎక్కువ అయిపోతుంది. మీకు నెక్స్ట్ వీడియో పార్ట్ టూ కూడా వస్తుంది, దాన్ని కూడా ఈగర్గా వెయిట్ చేసి తప్పకుండా చూడండి. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారు, మాకు కూడా సబ్స్క్రైబ్ చేసుకుంటే బూస్టింగ్లా ఉంటుంది. మరికొన్ని వీడియోస్ మీకోసం ఇలాంటివి తీసుకురావడానికి మీరైతే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసి పెట్టుకోండి. ఇక్కడ చూస్తున్నవైతే టిష్యూలో ప్యూర్ పట్టు sarees అనమాట. ఇవి ఎంత బాగుందో చూడండి. మనకు సెమీ పట్టు కంటే కూడా ప్యూర్ పట్టు అప్పుడే తెలిసిపోతుందండి. చూడండి ఎంత బాగుందో.
కాస్ట్ కూడా రీజనబుల్గానే ఉన్నాయండి. ఇక్కడ ఇక్కడ సెమీ పట్టు sarees కూడా ఉన్నాయండి, ప్యూర్ పట్టు sarees కూడా ఉన్నాయి. మీకు ఏది కావాలనుకుంటే అదైతే పిక్ చేసుకోవచ్చు. చాలా బాగున్నాయి sarees అయితే. ఇవి చూడండి, ఈ sarees ఎంత బాగా బ్యూటిఫుల్గా అనిపిస్తున్నాయో. నెక్స్ట్ sarees చూస్తున్నారు కదండి, ఇవైతే సెవెన్ థౌజండ్ రూపీస్కి త్రీ పీసెస్ sarees. నాకైతే కొద్దిసేపు అసలు నమ్మాలనిపించలేదండి, సెవెన్ థౌజండ్కి త్రీ sarees వస్తున్నాయా, అవి పట్టు sarees. ఎంత బ్యూటిఫుల్ ఆఫర్ అండి అసలు, అస్సలు మిస్ చేసుకోకండి ఇలాంటి ఆఫర్స్ని మాత్రం. ఓన్లీ ఇవి దసరా వరకు మాత్రమే ఉంటాయి. ఈ sarees వచ్చేసి ఎయిట్ థౌజండ్ రూపీస్కి త్రీ sarees అనేవి వస్తాయండి. అంటే మనకు రేంజెస్ అనేది చేంజ్ అవుతూ ఉంటాయి. ఇది చూడండి బ్రోకెన్ పట్టు, ఇదైతే చాలా బాగుంది, ఎంత మంచిగా అనిపిస్తుందో చూడండి. మీకు చిన్న బార్డర్లో కావాలా, చిన్న బార్డర్లో sarees ఉన్నాయి. పెద్ద బార్డర్లో కావాలా, పెద్ద బార్డర్లో కూడా sarees ఉన్నాయి. మీకు వేరే డిజైన్ ఏదైనా కావాలా, వేరే డిజైన్స్లలో కూడా ఉన్నాయి. మీకు సెమీ పట్టు, కంచి పట్టు, ఎలాంటి పట్టు శారీసే కాకుండా నార్మల్ sarees కూడా ఎలాంటివి ఏ డిజైన్లో కావాలి, లేటెస్ట్ ట్రెండీ డిజైన్స్ ఏవి కావాలన్నా ఇక్కడైతే మనకు అవైలబుల్గా ఉన్నాయండి. చాలా sarees అయితే ఉన్నాయి. స్టాక్ అయితే నేనైతే మొత్తం కవర్ చేయలేకపోయానండి. ఇవైతే చాలా బాగా అనిపించినాయి. ఎయిట్ థౌజండ్ రూపీస్ శారీ వచ్చేసి ఫోర్ థౌజండ్కి అయితే వస్తుంది ఈ sarees అయితే. చూడండి కలర్స్ అయితే చాలా ఉన్నాయి. మనము వేరే షాపులకు బయటికి వెళ్ళినా సరే మనకు వేరే షాపులలో sarees దొరుకుతుండొచ్చు, బట్ కలర్ ఆప్షన్స్ దొరకవు. ఇక్కడ అది కూడా లేదండి, కలర్ ఆప్షన్ కూడా మనకు బాగా దొరుకుతుంది. చూడండి sarees అయితే బ్యూటిఫుల్గా ఉన్నాయి. నాకైతే ఈ శారీ చాలా అంటే చాలా నచ్చింది, ఎంత బాగుందో చూడండి. ప్యూర్ కంచిపట్టు sari eleven thousand rupees, twenty two thousand sari ఇది వచ్చేసి జస్ట్ లెవెన్ థౌజండ్ రూపీస్కి అయితే ఇవ్వటం అయితే జరుగుతుంది. చాలా బాగున్నాయండి ఈ sarees. మనకు దీంట్లో మీకు కావాలనుకుంటే బనాస్ బనారస్లో sarees కూడా దొరుకుతున్నాయి, సెమీలో దొరుకుతున్నాయి, అదేవిధంగా లైట్ వెయిట్లో కూడా దొరుకుతున్నాయండి. ఆల్ టైప్స్ ఆఫ్ sarees అయితే ఇక్కడ ఉంటాయి. మీరు అస్సలు మిస్ అవ్వకండి ఈ ఛాన్స్ అయితే. ఓన్లీ దసరా వరకు మాత్రమే ఈ ఆఫర్ అయితే ఉంది, దసరా తర్వాత ఆఫర్ అయితే వెళ్ళిపోతుంది. కాబట్టి మీరు అస్సలు మిస్ అవ్వకుండా ఒక్కసారి అయితే విజిట్ చేసి చూడండి. మీకు నచ్చకపోతే వదిలేసేయండి, నేను చెప్పడం అని కాదు కానీ మీరే చూస్తున్నారు కదా ఎంత రీజనబుల్గా ఉన్నాయో ప్రైజెస్ అయితే. నేను స్టార్టింగ్లో అందుకే చెప్పానండి, ఆఫర్లతోటి మూత మోగిస్తున్నారండి. చాలా బాగున్నాయి sarees, ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్గా ఉన్నాయి. చూడండి కలర్ కాంబినేషన్స్ కూడా ఎంత బాగున్నాయో. అసలు మీకు బయట ఎక్కడ ఇలాంటి స్టాక్ అయితే దొరకదండి, ఓన్లీ కసంలోనే మీకు అవైలబుల్గా ఉంది. చూడండి ఈ sarees అయితే ఎంత బాగున్నాయో, బుటీస్ వచ్చేసి ఎంత బాగా అనిపిస్తుందో. నెక్స్ట్ శారీ వచ్చేసి ఆసమ్ ఉంది. ఈ శారీ అయితే నాకు చాలా నచ్చింది. మనకు only just three thousand three hundred thirty three రూపీస్కి మాత్రమే ఈ శారీ అవైలబుల్గా ఉంది. మీరు నమ్ముతారా ఫ్రెండ్స్, బయట అయితే ఎక్కడ ఈ కాస్ట్లో మనకు sarees అయితే దొరకవు. అంత బాగున్నాయి ఈ sarees అయితే.
నాకైతే చాలా నచ్చినాయండి. మీకు ఎలా అనిపించినాయో చెప్పండి. ఈ sari two thousand six hundred ఉంది, జస్ట్ థర్టీన్ హండ్రెడ్ మాత్రమే వచ్చేస్తుంది ఆఫర్లో. మీకు ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేసేయండి. మీరు కూడా ఒకసారి విజిట్ అయితే చేయండి. నెక్స్ట్ శారీ చూసేయండి. ఈ శారీ కాస్ట్ ఎంత ఉంటుందో గెస్ చేసి కామెంట్ అయితే చేయండి. నేను చెప్పేస్తున్నాను చూడండి, జస్ట్ రెండు వేల మూడు వందల ముప్పై రూపాయలు మాత్రమే అండి. అంత బాగుందంటే అంత బాగుంది శారీ. అలాగే ఇందులో చాలా కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. మీకు ఏ కలర్ కావాలన్నా పిక్ చేసుకోవచ్చు. కాకపోతే డైరెక్ట్ మీరు షాప్ విజిట్ అయితే చేసుకోవాలి. చూడండి ఎన్ని కలర్స్ అయితే ఉన్నాయో. నాకైతే చాలా బాగా అనిపించింది ఈ శారీ. సూపర్గా ఉన్నాయి కలర్స్ కూడా. మీకు ఎవరికైనా కావాలనుకుంటే వెంటనే కసంకి విజిట్ చేయండి. చూడండి ఇక్కడున్న అక్క వాళ్ళైతే చాలా బాగా చూపించారు అన్ని sarees ఓపికతోటి. నాకు చాలా బాగా అనిపించింది. ఇవైతే మనకు దాండియా ఆడడానికి చా నవరాత్రులకైతే చాలా బాగుంటాయి అనిపించాయండి. క్లాత్ క్వాలిటీ అయితే చాలా బాగుంది చూడండి. ఆరెంజ్ ట్రెండింగ్లో ఉంది కదా, అందుకే ఈ శారీ అయితే చూపిస్తున్నాను. ఈ క్లాత్ అయితే స్మూత్గా ఉంది, మనం డైలీ వేర్ కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. బార్డర్ కూడా ఎంత బాగా నైస్గా వచ్చిందో చూడండి. ఇక్కడ స్టాక్ అయితే ఫుల్గా ఉందండి. ఇది థర్టీ ఫైవ్ పర్సెంట్ ఆఫ్లో ఉన్నాయి ఈ sarees అన్నీ. తర్వాత ఇవి ట్వంటీ పర్సెంట్ ఆఫ్లో ఉన్నాయి. సో ఇక్కడ sarees ప్రతిదీ ఆఫర్లో ఉంది, మీరు అస్సలు మిస్ అవ్వకండి. ఇప్పుడు చూపిస్తున్న ఈ sarees వచ్చేసి థౌజండ్ నుంచి స్టార్టింగ్ ప్రైస్ అండి. థౌజండ్ రూపీస్ మాత్రమే స్టార్టింగ్ ప్రైస్. అస్సలు మీరు బిలీవ్ చేయరు. అందుకే చూడండి జనాలు కూడా పిచ్చగా ఉన్నారు అసలు. ఇవి ఒక్కొక్క స్టాల్ లాగా ఏర్పాటు చేసి ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క ప్రైస్ అయితే పెట్టారండి. నేనైతే ఇక్కడ టూ sarees అయితే పిక్ చేసుకున్నాను. మీరు ఏ sarees తీసుకున్నానో గెస్ చేసి ఒక్క కామెంట్ అయితే చేయండి, చూద్దాము మీరు ఎంతవరకు గెస్ చేయగలుగుతారు. ఈ శారీ వచ్చేసి కాస్ట్ ఫోర్టీన్ హండ్రెడ్ అండి. ఆ పక్కన ఉన్న బ్లూ కలర్ శారీ కనిపిస్తుంది కదండి, ఆ శారీ కాస్ట్ వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్. చాలా బాగున్నాయండి. ఇంత రీజనబుల్ ప్రైజెస్లలో బయట ఎక్కడన్నా దొరుకుతాయా చెప్పండి, మీరే కామెంట్ చేయండి. అయితే ఈ శారీ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఎంత బాగుందో డిజైన్ అయితే ఎంత బాగా వచ్చింది. బార్డర్ కూడా లుక్ సూపర్ ఉంది. జస్ట్ లెవెన్ థౌజండ్కి మా సారీ లెవెన్ హండ్రెడ్కి మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి. ఇందులో కలర్స్ అయితే చూడండి, ఇన్ని కలర్స్ అయితే ఉన్నాయి. నాకైతే చాలా బాగా అనిపించింది. నెక్స్ట్ వచ్చేసి సింథటిక్ sarees అండి, డైలీ వేర్ sarees. ఇవి ఫైవ్ హండ్రెడ్కి, జస్ట్ ఫైవ్ హండ్రెడ్కి టూ sarees. ఎన్ని అసలు ఎక్కడా దొరకవండి ఫైవ్ హండ్రెడ్కి టూ sarees. ఇప్పుడు ఎక్కడ దొరుకుతున్నాయో చెప్పండి. చాలా రీజనబుల్గా అనిపించింది. కొన్ని అయితే సెవెన్ హండ్రెడ్కి టూ sarees అయితే ఉన్నాయి. మీరు అక్కడికి వెళ్ళి పిక్ చేసుకుంటే బెటర్ అండి. నాకు చాలా బాగా అనిపించింది, క్వాలిటీ కానీ అంతా బాగుంది చూడండి. ఇది థౌజండ్ రూపీస్కి టూ sarees అయితే పిక్ చేసుకోవచ్చు. అంటే ఒక్కొక్కటి ఒక్కో ఆఫర్లో ఉంది. ఇది జస్ట్ సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అండి. నాకైతే చాలా బాగా అనిపించింది చూడండి. డిజైన్ అయితే ఎంత బాగుందో, ఎంత బ్యూటిఫుల్గా అనిపిస్తుందో. బ్లాక్ అండ్ రెడ్ కాంబినేషన్ ఎప్పుడు బాగుంటుందండి. నాకైతే చాలా బాగా అనిపించింది. ఇక్కడ అన్నీ బాగున్నాయి చూడండి. ఇక్కడ రే రేట్లు కూడా మీకు చూపిస్తాను నేను.
నాకు చాలా బాగా అనిపించింది కాబట్టే మీకు వీడియో తీసి పెడుతున్నానండి. మీకు కూడా నచ్చినట్లయితే వన్స్ షాప్ని అయితే విజిట్ చేయండి. ఇక్కడ స్టాల్ వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ అయ్యి సెవెన్ ఫిఫ్టీ వరకు మాత్రమే ఉంటుందండి. మీరు అసలు బిలీవ్ కూడా చేయరు, ఇంత మంచి ప్రైజెస్లో ఇన్ని sarees ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయా అని. జస్ట్ ఒకసారి విజిట్ చేస్తే పోయేదేముందండి. ఎట్లాగో లేడీస్కి <laughs> బస్సెస్ అయితే మనకు ఫ్రీ బస్సెస్ ఉన్నాయి కాబట్టి ఒక్కసారి వెళ్ళి విజిట్ చేసి ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. చూసొచ్చి కామెంట్ చేయండి అబ్బా. మీరు నేను చూపించే వాటితో పాటు ఇక్కడైతే టూ హండ్రెడ్ నుంచి ఫైవ్ హండ్రెడ్ వరకు, టూ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతుందంట. కాకపోతే టూ హండ్రెడ్ శారీస్కి బ్లౌజెస్ అయితే రావండి. ఇదైతే ఫోర్ హండ్రెడ్ రూపీస్ ఉంది శారీ, మంచిగా అనిపించింది నాకు. ఇక్కడైతే ఇవన్నీ ఆఫర్లో ఉన్నాయి. థర్టీ నుంచి థర్టీ ఫైవ్ పర్సెంట్ ఆఫ్లో అయితే ఈ sarees ఇక్కడైతే పెట్టారండి. చాలా బాగున్నాయి. మా పాప అయితే ట్రైప్యాడ్ పెట్టుకుని నా వెనకాల తిరుగుతుందండి, అస్సలు సతాయించలేదు పాపం. త్రీ ఫోర్ అవర్స్ అయితే ఉన్నాం అక్కడ. ఇది చూడండి, ఈ బ్రాండ్ వచ్చేసి షాంగ్రీలా అండి. షాంగ్రీలా బ్రాండ్ కూడా ఇక్కడ దొరుకుతుంది. చాలా బాగున్నాయి. బ్రాండ్ వాడిన వాళ్ళకు ఇది అయితే తెలుస్తుంది. శారీ జస్ట్ థౌజండ్ రూపీస్కే ఉందండి. నాకైతే బాగా అనిపించింది. ఈ శారీ వచ్చి ఎయిట్ హండ్రెడ్కి ఒక శారీ అనమాట. సిక్స్ హండ్రెడ్ సిక్స్టీన్ హండ్రెడ్కి టూ పీసెస్ అయితే ఉన్నాయి. ఇక్కడ ఫ్యాబ్రిక్స్ అన్నీ చాలా బాగున్నాయండి. క్లాత్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇక్కడ చూడండి, ఇవన్నీ పార్టీ వేర్ sarees అయితే ఉన్నాయి. చాలా స్టాక్ అయితే ఉందబ్బా. నేను అన్నీ చూపించలేకపోతున్నా, కానీ కొన్ని కొన్ని మాత్రం మీకోసము చూపిస్తున్నాను చూడండి. లెంత్ ఎక్కువైపోతుందని నేను అన్నిటిని అయితే చూపించలేకుండా ఉంది వీడియో అయితే. ఇది జస్ట్ సెవెంటీన్ ఫిఫ్టీ రూపీస్కి అవైలబుల్గా ఉందండి. నాకైతే చాలా బాగా అనిపించింది. క్లాత్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. మీరు అసలు క్వాలిటీలో కాంప్రమైజ్ అవ్వాల్సిన అవసరం లేదు. ఇంత ఆఫర్లు పెట్టిండు, అవి క్వాలిటీ ఉంటాయో ఉండవో, డ్యామేజ్ ఉంటాయో అట్లాంటి అస్సలు అట్లాంటి ఆలోచనలే లేదండి. మంచి క్వాలిటీ మంచి ఉందండి. ఇక్కడ చూడండి, బ్లౌజ్ అయితే ఎంత బాగా వచ్చిందో ఈ శారీది. నాకైతే ఈ శారీ చాలా బాగా అనిపించింది, అందుకే మీకు చూపిస్తున్నాను. ఇక్కడ crop tops, lehengas, all types of అన్నీ మనకు దొరుకుతాయండి. ఇక్కడ లంగావోణీలు కూడా ఉన్నాయి చూడండి. మనకు పెద్దవారికి అంటే ఇంట్లో ఉండే అమ్మమ్మ వాళ్ళకి, నానమ్మ వాళ్ళకి కూడా ఇక్కడ sarees, కాటన్ sarees కూడా అవైలబుల్గా ఉన్నాయండి. చాలా బాగున్నాయి sarees అయితే ఇక్కడ. మీరు ఒకసారి అయితే విజిట్ చేయండి ఫ్రెండ్స్. ఇవి చూడండి, నాకు చాలా నచ్చినాయి. అయితే మేము వీడియో పైనకి వెళ్ళి కిందికి వచ్చేసరికి, వీడియో తీసుకొని వచ్చేసరికి ఈ sarees అయితే ఎవరో తీసుకెళ్ళిపోయారండి. వేరే కలర్స్ అయితే ఉన్నాయి, బట్ నాకు ఆ ఎల్లో అండ్ రెడ్ కలర్ శారీసే బాగా నచ్చినాయండి. బట్ ఆ sarees అయితే నేను కిందికి వచ్చేసరికి ఎవరో పిక్ చేసుకున్నారు. అందుకే మీరు లేట్ చేయకండి. ఇక్కడ మగ్గం వర్క్ కూడా దొరుకుతున్నాయి బ్లౌజెస్. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేసేయండి.